హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి మా మేడ పైన, అదే మా టెర్రస్ పైన బచ్చల కూర చెట్లు వేసినానండి. అవి ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు పెంచినాం, బకెట్లో కానీ మన నీళ్ళ క్యాన్లో కానీ వేసినాం. ఈసారి సంచిలో వేసినానండి ఈ బచ్చల కూరనైతే. సంచిలో కూడా ఏముంది, ఇంత మట్టి వేసి ఆ మట్టిలో మంచిగా ఈ గింజని వేసేసి ఇట్లా నీళ్ళు పోస్తూ ఉంటే అవే వచ్చినాయి. ఎండాకాలం అయినా కూడా అవే వచ్చినాయి. చూడండి, లోపల నుంచి చాలా గుబురుగా చాలా నిండుగా ఆకులు అయితే సూపర్గా ఉన్నాయండి, మంచిగా వచ్చినాయి. ఈసారి నేను ఈ బచ్చల కూర ఆకుని తెంపేసి కూర ఎలా వండాలో చూపిస్తాను. మామూలుగా బచ్చల కూర అంటే అందరూ పప్పులోనే వేస్తారు కదా, పప్పులో కాకుండా దీన్ని సూపర్గా కూర కూడా వండొచ్చు. అది ఎట్లానో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆకుని తెంపుకుందామండి. ఇట్లా తెంపుకుంటున్న ఆకుల్ని తెంపేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఆకులు. ఈమె చూడండి, మా లియో పాప బిడ్డ మాతోనే ఉంటుంది. ఊకే నేను కూడా తెంపుతా, నేను కూడా వస్తా అనేసి ఇగో చూడు చెప్తుంది. ఏ నో, నువ్వు రావద్దు, నో బుడ్డోడు నువ్వు రావద్దు నో అన్నాను. ఆమె ఊరుకుంటుంది. ఇంకా అట్లా అట్లానే మనకు తోడులాగా ఉంటుందిలే, మంచిగా టైంపాసు. ఇలాగా ఆకులన్నీ తెంపుకోవాలండి. ఇదిగో వీటికి గింజలు కూడా వస్తున్నాయి. మళ్ళా ఆ గింజల్ని కూడా మనం ఉంచేసి అవి పండిపోయినాక కొంచెం ఇట్లా రుద్దేయాలి. రుద్దేసి మళ్ళీ మట్టిలో వేస్తే మళ్ళీ మనకు వేరే చెట్లు అనేది వచ్చేస్తుంది. అలా మళ్ళా చాలా చెట్లు వేసుకోవచ్చు మనం. ఎప్పుడు పండ్ల చెట్లు పూల చెట్లే కాకుండా ఇట్లా వెరైటీగా, వెరైటీ అని కాదులే కానీ ఇట్లా బచ్చల కూరది కూడా వేసిన నేను, చాలా బాగా వచ్చిందండి. ఓ 2 నెలలు కావచ్చు చెట్లు వేసి. ఇక రోజు నీళ్ళు పోస్తూ ఉన్నాను, మంచిగా పెరిగింది. ఇట్లా పైన నేను ఇక వాటికి తీగల్లాగా సన్నగా ఇగో ఇట్లా కట్టినాను. తీగ సన్న తాడు వాటితో ఇట్లా కట్టేసినాను. పైన ఒక సెటప్ అరేంజ్మెంట్ చేసినాను. దానికి అల్లుకుంటా మంచిగా పెరుగుతుంది. అంతకుముందు కూడా ఒకసారి తెంపినాను నేను ఈ ఆకుల్ని, తెంపేసి పప్పులో వేసినాను. పప్పులో వేసినాను కానీ ఇది ఇట్లా సపరేట్గా కూర కర్రీ వండితేనే చాలా బాగుంటుంది. పప్పులో కూడా బాగుంటుందిలే కానీ ఇలా కూడా చేయొచ్చు. ఎందుకంటే మనకు రోటి మీద కానీ రైస్ మీద కానీ చాలా బాగుంటుంది.
చూడండి ఎంత మంచిగా ఎన్ని ఆకులు వస్తున్నాయో, ఇంకా చాలా వెళ్తాయి. అవన్నీ చూపిస్తున్నాను, తెంపుతున్నాను. మీకు దూరంకి వెళ్ళి కొంచెం దూరం కెమెరా ఉంది కాబట్టి చిన్న ఆకులు అనిపిస్తుంది ఏమో కానీ దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయండి. మంచిగా తాజాగా లావు లావు ఆకులు ఉన్నాయి, బచ్చల కూర ఆకులు. మనం కొంటే ఎంతండి, అవి చిన్న చిన్న కట్టలు ఉంటాయి. ఇలా మనం పెంచుకుంటే చూడండి తీగలు, ఇవి సన్న తీగలు అనమాట. వీటిని కూడా తెంపొచ్చు కానీ జస్ట్ తెంపకుండా మనం ఆకులు ఆకులు మాత్రమే తెంపితే ఇంకా.
పైనుంచి కోసుకొచ్చిన బచ్చల కూర అండి. ఇదిగోండి, మంచిగా కడిగేసి నీళ్లు లేకుండా కొంచెం ఆరబెట్టి తర్వాత మంచిగా కోసుకొని ఇలా పెట్టుకున్నాను బచ్చల కూర, ఫ్రెష్గా ఉన్న బచ్చల కూర. తర్వాత వీటిలో కావాల్సింది ఉల్లిగడ్డలు, ఇట్లా పొడుగ్గా కొంచెం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా కోసుకోవాలి. తెంపుకున్నా పర్వాలేదు, చేతితో తెంపుకున్నా పర్వాలేదు. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 3-4 ఎల్లిపాయ రెమ్మలు కచ్చిపచ్చి దంచుకొని పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు ఒక 2, ఇవేమో పచ్చనిగపప్పు ఒక 3-4 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది దీంట్లోకి. మనం ఇంకా తర్వాత పోపు వేసుకొని వండుకోవడమే. నేను అవి ఎలానో చూపిస్తాను.
అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము వీటిని వండే ప్రాసెస్లో ఫస్ట్ అయితే పోపు వేసుకోవాలి. పోపు కోసం నూనె 2 పావులు నూనె అండి. మీరు మామూలుగా రెగ్యులర్గా ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి, పర్వాలేదు. నూనె కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నాం. పోపు గింజల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కొద్ది కొద్దిగా ఉంటాయి. ఇవన్నీ పోపుకేసి ఈ పోపు కొంచెం చిటపట్లాడినాక ఎల్లిపాయ ముక్కలు దంచి ఇట్లా కొంచెం కచ్చిపచ్చిగా దంచి పెట్టుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం వీటిలోకి ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలు ఇట్లా తెంపుకున్న పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి ముక్కలు ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డలు అండి, ఇట్లా నిలువుగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాం. ఉల్లిగడ్డలు కూడా ఇంకా రెండు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి, కాస్త మగ్గనియాలి. తీసి చూడాలి ఎంతవరకు వచ్చింది అనేది. ఓకే, వచ్చింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుంటున్నాం. నీళ్ళు తీసేసి పప్పు మాత్రమే వేసుకోవాలండి. నీళ్ళు లేకుండా మంచిగా వడబోసి తీసుకుని ఆ ఉల్లిగడ్డలలో ఈ పప్పు కూడా మగ్గనీయాలండి. ఒక 5 నిమిషాలు అట్లా సిమ్ము మంట మీద మగ్గనీయాలి. మంచిగా మగ్గాలి అది. దాంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ ఆకుకూరలలో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇవన్నీ మంచిగా ఎగింది కదా. తర్వాత మనం కోసి పెట్టుకున్న బచ్చల కూర ఆకులు, నీళ్ళు తడి లేకుండా ఉన్న ఆకు అండి ఇది. ఇట్లా మంచిగా కోసి పెట్టుకున్న ఆకుని వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఇంకాస్త మగ్గనీయాలండి. అది కాస్త మూత పెట్టుకుందాం, కాసేపు మూత పెట్టుకుందాం. దీన్ని మంచిగా మగ్గనిచ్చాలి. ఇట్లా కలుపుకొని మంచిగా మగ్గింది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోండి, ఏడా అడుగంటకుండా చూసుకోండి. తర్వాత తీసి మళ్ళా ఓకే, ఈ దీంట్లో నీళ్ళు లేకుండా మంచిగా మగ్గింది కదా, దాంట్లోకి పసుపు ఫస్ట్ కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. తర్వాత కారము, తర్వాత ఉప్పు అండి. ఉప్పు కూడా వేసుకొని జస్ట్ ఇలా కాస్త మగ్గనీయాలన్నమాట. టమాటా వేసే ముందు జస్ట్ కాస్త మగ్గనించి టమాటాలు వేసేయాలి. కోసి పెట్టుకున్న 2 టమాటాలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. నేను మధ్య మధ్యలో కలిపిన, మీకు లేట్ కాకుండా ఇప్పుడు నేను సింపుల్గా చూపిస్తున్నా. అయిపోయిందండి కూర. మధ్య మధ్యలో కలుపుకున్నాను, అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మీరు చపాతీ మీద కానీ, అన్నం మీద కానీ, జొన్న రొట్టె మీద కానీ, దేని మీదైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.